ఢిల్లీలో రైతులు చేస్తున్న ఆందోళన విరమించాలని నరేంద్ర మోడీ రైతులకు క్షమాపణ చెప్పి రైతులు అడిగిన డిమాండ్లన్నీ పరిష్కారం చేస్తానని చెప్పి నేటికి పరిష్కారం కాకపోయినా కారణంగా ఈ నెల పదహారవ తేదీ శుక్రవారం తహశీల్దార్ కార్యాలయం నుంచి గుడ్డివాని తూము సెంటర్ వరకు ట్రాక్టర్ల ర్యాలీ నిర్వహిస్తున్నామని అందరూ హాజరు కావాలని కోరారు. కేంద్ర కార్యాలయాల వద్ద ధర్నా జరుగుతుందని, ఈ కార్యక్రమానికి రైతులు, కౌలు రైతులు, వ్యవసాయ కార్మికులు, వివిధ వృత్తులు చేసుకునే కార్మికులు ఈ కార్యక్రమంలో పాల్గొని నరేంద్ర మోడీ ప్రభుత్వానికి నిరసన తెలియచేయాలని ఏపీ కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి బళ్ళు రాజబాబు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు టేకుమూడు ఈశ్వరరావు, కాంగ్రెస్ నాయకులు గోడి భాస్కర్రావు పిలుపునిచ్చారు. రాజబాబు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం నిత్యావసర వస్తువులు విపరీతంగా పెంచాయని, డీజిల్, పెట్రోల్, గ్యాస్ ధరలు పెరగటం వల్ల వ్యవసాయ ఖర్చులు పెరిగాయని, ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వకుండా, విభజన హామీలు అమలు చేయకుండా ఈ రాష్ట్రానికి తీరని అన్యాయం చేసిందని, ఇటువంటి విధానాలకు వ్యతిరేకంగా ప్రజలందరూ పెద్ద ఎత్తున పదహారవ తేదీన నిరసన తెలియచేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ ఉద్యోగుల సంఘం అత్తిల్లి బాబురావు, ఏపీ కౌలు రైతు సంఘం మండల కార్యదర్శి చల్లా సంతోష్ కుమార్, కంబత్తుల వెంకటరమణ, దుప్పి అదృష్టదీపుడు, మందనక్క తణుకురాజు పాల్గొన్నారు.
ఈ నెల పదహారవ తేదీన జరిగే బంద్ను జయప్రదం చేయాలని దేశ ప్రజలకు అలాగే మన జిల్లా ప్రజలకు కూడా అందరికీ కూడా చెప్తా ఉన్నాం. ముఖ్యంగా గత సంవత్సరం క్రితం జరిగినటువంటి ఢిల్లీలో రైతులు చేసినటువంటి పోరాటాన్ని ప్రజలందరూ కూడా చాలా మద్దతు తెలియజేశారు. దానితో పాటు నరేంద్ర మోడీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ స్వయంగా రైతులకు కాళ్ళు పట్టుకొని నేను తీసుకొచ్చినటువంటి వ్యవసాయ చట్టాలు ఈ తప్పు కాబట్టి రైతులందరూ వ్యతిరేకిస్తున్నారు, నేను వెనక్కి తీసుకుంటున్నాను, అంతేకాకుండా మీరు అడిగినటువంటి పద్దెనిమిది రకాల డిమాండ్లు అమలు చేస్తానని చెప్పి రెండు మూడు నెలల్లోనే అమలు చేస్తామని చెప్పి ఇప్పటికీ రెండు సంవత్సరాలు అయిన ఒక్క డిమాండ్ కూడా నెరవేరలేని కారణంగా దేశవ్యాప్తంగా ఐదు వందల రైతు సంఘాలు ఒక తాటి మీదకి వచ్చి, అలాగే కార్మిక సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు అన్నీ కూడా ఒక తాటి మీదకి వచ్చి ఈ నెల పదహారున జరిగే బంద్ను జయప్రదం చేయాలని చెప్పి ప్రజలందరికీ పిలుపునివ్వడం జరిగింది. ఆ విధంగా మొత్తం దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, మండల వ్యాప్తంగా కూడా మొత్తం ప్రజలందరూ కూడా కదిలి రైతాంగం, వ్యవసాయ కార్మికులు, అలాగే ఇతర పరిశ్రమల్లో పనిచేసే కార్మికులందరూ కూడా ఈ బంద్లో పాల్గొని పెద్ద ఎత్తున ఉద్యమించి ఈ నరేంద్ర మోడీ ప్రభు ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఆ విధంగా ఇప్పటికి జరిగినటువంటి ఈ విధానాలను నిరసనగా నరేంద్ర మోడీ బుద్ధి తెచ్చుకొని ఖచ్చితంగా ఈ రైతులు అడిగినటువంటి డిమాండ్లు కానీ, వ్యవసాయ కార్మికులు అడిగినటువంటి డిమాండ్లు కానీ, కార్మికులు కోరినటువంటి డిమాండ్లు కానీ ఇవన్నీ కూడా అమలు చేయాలి. లేని పక్షంలో వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా నరేంద్ర మోడీ ప్రభుత్వానికి బుద్ధి చెప్తారు, గుణపాఠం చెప్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.